అందమైన మనసు నీది. అందరి ముందు నీవు అధముడు అని అధైర్యపడకు, కానీ ప్రథముడు అని నిరూపించుకో. అందరికంటే నీవు గొప్ప అని సంబరపడకు, అన్నింటికంటే ఆచరణ గొప్ప అని మరువకు. అందనిది అందునని ప్రాకులాడకు, అందిన దానిలో ఆనందముందని సంతృప్తిపడు. అందమైన మనసును చూసి ఈర్ష్యపడకు, ఈ అందమంతా ప్రకృతి వరప్రసాదం అని మరవకు. అంధకార జీవనం ఆరగించకు, అంధకారంను వెలుగుతో నింపు. అరుదుగా వచ్చే అవకాశం జారవిడవకు. అరుదైన మానవ జన్మకు సార్థకత చూపించు. అడుగున పడ్డ ఆప్యాయతను, మరుగున ఉన్న ప్రేమను అందరికీ పంచు. అంచున ఉన్న ఆగ్రహం వదిలి ఆనందంను ఆస్వాదించు. ఆత్మస్థైర్యంతో అజేయుడవగుటకు ముందుకు కదులు. అదే నీ తొలి మెట్టు, లేదంటే నీ పరాకాష్ఠకే మలిమెట్టు. ఇటువంటి అందమైన మనసు నీదైతే నీ జీవితం అంతా అందమే, ఆనందమే.